అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం తాటికొండ గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is Sai. నేను రెండో క్లాస్ చదువుతున్నాను. నేను నా ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటుతాను. Thank you.
My name is Lakshmi Prasad. I am studying fifth class. నేను ప్లాస్టిక్ వాడను. నా పుట్టినరోజుకి ఒక మొక్క నాటుతాను. Thanks.
My name is Vaishnav. I study fifth class. ఈ రోజు నుంచి నేను ప్లాస్టిక్ వాడను. నేను ప్రతి పుట్టినరోజు ఒక మొక్క నాటుతాను. మన పాఠశాలలో కూడా మనం మొక్కలు నాటుదాం. Thanks.
ఈరోజు మన పాఠశాలకు విచ్చేసిన శ్రీ పేరు సార్ విష్ణు గారు ఒక మంచి ఉద్దేశంతో పిల్లల్ని, <clears throat> పాఠశాలలో పిల్లల్ని ఎంతో మంచి ఉద్దేశంతో వచ్చారు. వీళ్ళందరినీ ఉత్తేజితులు చేసి మన సమాజానికి పనికొచ్చేటట్టుగా వాళ్ళని వాళ్ళని బాగు చేసుకుంటూ సమాజాన్ని కూడా బాగు చేసేటట్టుగా ఒక మంచి ప్రోగ్రామ్ని తీసుకొని వచ్చారు. ఆయన చెప్పినవి చాలా నిజాలు ఉన్నాయి. ఇప్పుడు సార్ చెప్పారు చూసారా, సిలిండర్ అనేది మీకు ఎవరికి తెలీదు, కానీ కొన్ని రోజుల తర్వాత సిలిండర్ తీసుకొని వచ్చారా, మనం కూరగాయలు తెచ్చారా, లేకపోతే పాలు తీసుకొచ్చావా, పెరుగు తీసుకొచ్చావా అన్నట్లు సిలిండర్లు తెచ్చావా అని అడిగే రోజులు వస్తాయి అని. అది మాత్రం చాలా నిజము. ఎందుకంటే మన స్కూల్లోనే చూడండి ఎంత పెద్ద చెట్లు ఉండేవిరా మనకి కదా, ఇదంతా నీడ ఉండేది కదా, కానీ అవన్నీ కొట్టేశారు. కొట్టేయడం వలన ఏమైపోయింది, ఇప్పుడు ఇక్కడ అక్కడ చక్కగా కూర్చునే వాళ్ళం మనం, చెట్ల కింద చక్కగా కూర్చునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఏం చేసాము, ఇరుక్కొని ఇరుక్కొని ఇక్కడే కూర్చున్నాము కదా. అట్లా రోజు రోజుకి రోజు రోజుకి చెట్లు కొట్టేయడము, ఉన్న చెట్లన్నీ నాశనం చేసుకోవటము, కొత్త మొక్కలు నాటకపోవటము, ఇలాంటివన్నీ జరగటం మూలన మొన్న మనకి కోతులు వచ్చినాయి అన్నారు కదా ఊర్లోకి. కోతులు ఎందుకు వచ్చినాయి? మరి అక్కడ అడవులు లేవు, వాటికి సరిపోయే ఆహారం లేదు. దాని మూలాన మన ఊర్లలోకి వచ్చేస్తున్నాయి, మన ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి, పులులు వస్తున్నాయి. మొన్నటిదాకా ఈ గుట్ట మీద పులి తిరిగింది అన్నారు కదా, మరి ఎందుకు వచ్చింది? దానికి సరైన నివాసం లేదు, లేక మన జనాల్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇలాంటివన్నీ జరగకూడదు. మనం అందరం కూడా హాయిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అలాగే ప్రపంచంలో ఉన్న జీవజంతువులన్నీ కూడా చక్కగా వాటి స్థలాల్లో అవి వాటికి తినేవి దొరకాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అన్ని మంచిగా ఉండాలి అంటే మనం చేయాల్సిన ఒక చిన్న పని మొక్కలు నాటడం. మొక్కలు నాటాలి, సార్ చెప్పినట్లు ప్లాస్టిక్ ని నిషేధించాలి. మనం చేయగలిగిందే, మనమేం మన సార్లాగా ఊరూరు తిరిగి చేయాల్సిన పని కూడా లేదు. మీరు చేయాల్సింది, మీరు ప్లాస్టిక్ కవర్ అనేది ముట్టుకోకండి. పేపర్ కవర్ కానీ ఒక బట్ట సంచి, ఇప్పుడు సార్ తెచ్చారు చూసారా, అట్లాంటి బట్ట సంచి కానీ ఒకటి ఇంట్లో పెట్టుకొని ఎప్పుడు కూరగాయలకు పోయినా, ఎప్పుడు ఏం తీసుకురావడానికి వెళ్ళినా ఆ బట్ట సంచినే వాడాలి.
దాంతోనే దాన్ని ఉతుక్కొని మళ్ళీ మళ్ళీ అదే వాడాలి, కానీ ప్లాస్టిక్ని మాత్రం తీసుకెళ్ళొద్దు. తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్లో నీళ్లు తాగొద్దు. మీరు ఎన్నో నాన్న వాళ్ళు ఎన్నో ఖర్చులు పెడుతుంటారు. ఒక్కటి స్టీల్ బాటిల్ అట్లాంటిది ఒకటి కొనిపించుకోండి. అట్లాంటిది కొనిపించుకొని ఆ దాంట్లోనే ఆ నీళ్ళతోనే ఆ నీళ్ళే తాగండి. ఇంట్లో కూడా స్టీల్ బిందెలో నీళ్ళే, అంతేగాని ప్లాస్టిక్ బిందెలు వాడకండి. ప్లాస్టిక్ బిందెలో నీళ్లు తాగకండి. ఇలాంటివన్నీ చేయటం వలన ఎవరో కాదు, ముందు మనం బాగుంటాము, మన మూలాన సమాజం అంతా కూడా బాగుంటుంది. Thanks sir, చాలా మంచి ప్రోగ్రామ్ తీసుకొని వచ్చారు. Okay sir, thank you.
మీ అందరికి విత్తన బంతి తెచ్చాం కదా మనం. మీరు ఇంటికి వెళ్ళాక ఇలా చిన్న గుంత తీసి విత్తన బంతి ఇలా కూర్చి వీటిని ఇలా కప్పేయండి. ఈ విధంగా కప్పేసి దీని చుట్టూ ఈ విధంగా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనం వాటర్ పోసినప్పుడు వాటర్ బయటికి వెళ్ళకుండా ఇది కాపాడుతుంది. ఈ విధంగా నేను ఇచ్చిన విత్తన బంతులు మీరు ఈ విధంగా నాటి వాటిని కాపాడుకోవాలి. అలాగే మీరు కూడా ప్రతి సంవత్సరం మీ పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి, ఓకేనా? ఇక ఈ విత్తన బంతులు వచ్చి ఒక రోజు వాటర్ పోస్తే 7 నుంచి 10 రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఒక చిన్న మొక్కగా ఎదిగి తర్వాత ఒక పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరం 10 మంది చొప్పున దాని జీవితకాలంలో 500 మందికి మంచి ఆక్సిజన్ వస్తుంది, ఓకేనా? అర్థమైంది కదా? నేను ఇచ్చిన విత్తనం మాత్రం మీరు మంచిగా కాపాడుకోవాలి. ప్రతి పుట్టినరోజుకు మొక్కలు నాటాలి. నాటుతారు కదా? Thank you.
వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, టీచర్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.